హాయ్ అండి రైతు సోదరులందరికీ నమస్కారం. ఎప్పట్లాగే మనము ఇక్కడ నర్సరీలో వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మనకు ఇప్పుడు బేడకు సంబంధించి, కడ్డీకి సంబంధించి, సింజెంటాకు సంబంధించి, ఆ, ఎండుమిర్చికి సంబంధించిన మొక్కలు నర్సరీ మన సీడ్స్ అయితే పోస్తున్నారనమాట. ఒక టూ డేస్ త్రీ డేస్ ఉంటే పోస్తారు. ఇప్పుడు మనకు టూ ఇన్ వన్కి సంబంధించిన మిర్చీలు అయితే ఉన్నాయి. మిర్చీలు వచ్చేసి మనకు డెక్కన్ డెక్కన్ కానీ, జెర్సీ ఫిఫ్టీ సిక్స్ కానీ, దాంతోపాటు శౌర్య కానీ, అమూల్య కానీ ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి.
Amulya Amulya
టమోటాలకు సంబంధించి మనకు హైలైట్ సాహు, నెక్స్ట్ సాహిత్ కానీ అన్నీ డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ అద్భుతంగా ఉన్నాయన్నమాట.
double four eight
మీరు ఎవరైనా బుక్ చేసుకున్న వాళ్ళు, బుక్ చేసుకోవాల్సిన వాళ్ళు కూడా డైరెక్ట్గా మీరు కాల్ చేసి నర్సరీకి ఆ, ఏ నారు ఉంది, ఏ రకం ఉందని కూడా ప్రతి ఒక్కటి మీరు చూసుకుంటారనమాట. ఇట్లా చూసుకోవాల్సిన వాళ్ళు కూడా ఇట్లా వస్తుంటారు, రైతులు ఫార్మర్స్ చూసుకొని వెళ్ళిపోతుంటారు అనమాట. దగ్గరున్న వాళ్ళు ఇక్కడ ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి డైరెక్ట్గా నారలకి ఇక్కడ అడ్వాన్స్ ఇచ్చి వెళ్తారనమాట. అంటే మాకు ఈ నారు కావాలి, ఇంత కావాలి, ఈ క్వాలిటీలో కావాలనేసి. మన దగ్గర ఎలాంటి ఫ్రాడ్స్ అయితే జరగవండి. అద్భుతంగా చేస్తున్నాం మనము. ఈ జిల్లాలే కాకుండా కూడా మన యూట్యూబ్ పరంగా కూడా కొన్ని జిల్లాలకు కూడా మనం పంపిస్తా ఉన్నాము. ఆ, చాలా జిల్లాలు అనమాట. ఈ జిల్లాలో మనకు రైతులు లేరు అనడానికి లేదనమాట. నారాలకు సంబంధించి చాలా అద్భుతమైన, దాంతోపాటు మనకి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కూడా క్రాప్స్ అయితే చేస్తామండి మనం, ఇస్తున్నాం కూడా. మనది పెస్టిసైడ్ షాప్ కూడా ఉంది డోన్లో, హైలైట్ అనమాట. మన ఒకసారి తీసుకున్న రైతులకి, ఈ వీడియో చూస్తున్న రైతులకైతే తెలుసు చాలా మందికి. మనకు అద్భుతంగా అయితే మనం అయితే సేల్ చేస్తాము. దాంతోపాటు ఇక్కడ చూస్తున్నారు కదా, జెర్సీ ఫిఫ్టీ సిక్స్ అనమాట నారు ఇది. చాలా మంది అడుగుతున్నారు, సార్ మాకు ఇట్లా టూ ఇన్ వన్ లేదనమాట, పచ్చిమిర్చికే ఉంటే ఒకవేళ రేటు తగ్గిపోతే ఎలా అది ఇది అని అంటున్నారు. కానీ ఇది ఏమవుతుందంటే మనకు టూ ఇన్ వన్కి వస్తుంది అనమాట. ఒకవేళ పచ్చిమిర్చి రేటు తగ్గినా మనకి ఎండుమిర్చి కూడా వదులుకోవచ్చు అనమాట. ఇలాంటి నారాలు తీసుకోవాల్సి ఉంటే ఈయన మీరు నమ్మకంగా, ఎందుకంటే ఏదో ఫేస్బుక్లో నెంబర్ పెట్టారు, అది చేస్తారు ఇది చేస్తారు అలాంటివి ఏమొద్దు.
cabbage
డైరెక్ట్గా వీడియో పెట్టిన వాళ్ళకి నమ్మకంగా మీతో మాట్లాడిన వాళ్ళతోటి మీరు నారలు బుక్ చేసుకొని తీసుకోండి. ఇంత హైలైట్ ఉన్న నారలు హైబ్రిడ్ క్వాలిటీ, నాణ్యత ఉంటుంది, నమ్మకంగా ఉంటుంది. ఏదో మేము నార ఇచ్చాము అయిపోయింది కాదండి.
full responsible.
మేము ఏం చేస్తామంటే రెస్పాన్సిబిలిటీ కూడా ఉంటాం అనమాట. చాలా మంది తీసుకున్నారు ఇక్కడ మనకు టమాటో సంబంధించి, సార్ ఇలా మాకు నారు చెడిపోయింది, నెక్స్ట్ మళ్ళీ ఇంకా ఎట్లా మాకు, మేము అమౌంట్ పెట్టాం కదా అనేసి వాళ్ళు ఏమీ బాధపడకుండా కూడా రివర్స్లో కూడా అంటే మనము రిటర్న్ కూడా మనం చేసామన్నమాట నారు. ఓహో, ఎందుకంటే అతను రైతే, మేము కూడా ఒక రైతు బిడ్డమే, మేము కూడా రైతులమే, మేము ఒక బిజినెస్ మ్యాన్ అయితే కాదు. కాకపోతే ఒక రైతుకి ఎంత నమ్మకంగా మనం ఇస్తామో అదే నమ్మకంతో ఆ రైతు చూస్తాడనమాట. ఈ రోజు మనం ఒక ఐదు వేల మొక్క చెడిపోయింది, దాంతోపాటు ఒక ఐదు వేల మొక్క మన ఫార్మర్కి ఇచ్చాము. బట్ ఏంటంటే నమ్మకం ఉంటుందన్నమాట. ఓహో పలానా చోట తీసుకుంటేనే ఆ రైతు ఒక పది మందికి చెప్తారు, చెడిపోతే యాభై మందికి చెప్తారు, బాగుంటే ఒక పది మందికి చెప్పినా సరే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేసి మీరు ఏ నార కావాలో, టమోటా కానీ, క్యాబేజ్ కానీ, క్యాలీఫ్లవర్ కానీ, మిర్చి కానీ, నెక్స్ట్ ఇంకా మనకు బంతి పూలు కానీ ఒక టూ డేస్లో ఫైవ్ డేస్లో వస్తున్నాయండి మనకు.
బంతి బంతి చామంతి
ఆ, ఇవి సింజెంటా కానీ, కడ్డీ కానీ, తేజ కానీ, డబల్ టూ డబల్ టూ కానీ. ఒకసారి మా అన్ననే ఓన్ అన్న, బట్ కనుక్కుందాము అన్న ఒకసారి ఇటు రా అన్న.
బేడకు సంబంధించిన నారలు అయితే అన్నకు బాగా తెలుసు అనమాట. మేము కూడా చేస్తాము, కాకపోతే అతనికంటే మనకు ఎక్కువ రాదు. ఒకసారి చెప్పండి, ఏమేమి ఉంటాయి పండు మిర్చిలో మీకు? మీరు టూ డేస్లో ఏమేమి వేస్తారు?
W two zero four three Syngenta ఉంటుంది, దూజి డబ్బి ఉంటుంది, double five three one double five three eight double five thirty బ్యాడీలు అవి, double two double two Teja కానీ, ఇంక్లూడ్ తేజాలు కానీ, తర్వాత త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లు కానీ, టూ సెవెన్ త్రీ సెగ్మెంట్లు కానీ, లావకాయ జంపు రకాలు, అన్ని రకాలు ఆర్మూర్ గిర్మూర్ అవన్నీ, ఇంకా మిగతా పండు మిరపలు అన్నీ పోస్తూ ఉంటాము.
దగ్గర పెట్టుకో, ఏం కాదు. okay ఓకే.
డైలీ ఎక్స్పోర్ట్ పంపిస్తూ ఉంటాము. ఇక్కడ నుంచి ఆన్లైన్లో ఉన్నాయి కాబట్టి బయటకు పంపిస్తూ ఉంటాము. విడివిడిగా వస్తూనే ఉంటారు.
ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్ చేస్తారా?
ఆ ఇండియా వరకు లేదు కానీ కర్ణాటక, తమిళనాడు, ఏపీ, తెలంగాణ వరకు నాలుగు స్టేట్లు సప్లై చేయగలుగుతాం.
ఒక నాలుగు స్టేట్ల వరకు అయితే మనకైతే అవైలబుల్గా చేస్తారనమాట ట్రాన్స్పోర్ట్.
చేస్తాము.
ట్రాన్స్పోర్ట్కి ఎలాంటి సందేహం లేకుండా ఇప్పుడు మనకు ఇక్కడ నుంచి ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ అంటే ఇక్కడ నుంచి నారేయడానికి తను మనకు సంచులలో వేస్తే ఇట్లా నలిగిపోవడము విరిగిపోవడం జరుగుతుంది అనమాట. అవి ఏం లేకుండా అంటే ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ బాక్స్ టైప్లో వేసి వాళ్ళు జర్నీ చేసి కూడా వాళ్ళు చాలా సున్నితంగా నారని ట్రాన్స్పోర్ట్ చేసి వస్తారు.
బాక్సులు
చేసిన తర్వాత విత్ ఇన్ ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లోనే మీకు ఎల్ఆర్ నెంబర్ కూడా సెండ్ చేస్తారండి. మీరు ఎలాంటి ఇబ్బంది ఏం పడకుండా కూడా అద్భుతంగా అయితే మీకు నారిస్తారండి. అది కూడా హై మనకు హైబ్రిడ్ లోన క్వాలిటీలో అంటే చాలా నాణ్యత ఉంటుంది. దీంతో పాటు ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కూడా ఇక్కడ నుంచి మీకు తీసుకుంటారు. మన ఛానల్ చూస్తారు కదా, జై జవాన్ జై కిసాన్ సెవెన్ ఎయిట్ సిక్స్ యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఒక్క నారు మనకు క్వాలిటీగా ఉంటుంది.
బొమ్మ
దాంతోపాటు చాలా రన్ చేస్తున్నాడు అనమాట.
బొమ్మ
ఇదే కాదండి, పక్కన నర్సరీ కూడా అన్నదే ఇది.
బొమ్మ
రంగా ఇట్లా ఒకసారి నర్సరీ కట్టండి, ఇట్లా ఇది కూడా చూపిద్దరండి. ఈ నర్సరీ కూడా అన్నది అనమాట. సుమారు అయితే ఒక మూడు ఎకరాల పైన ఉంటుంది అనమాట నర్సరీ అయితే, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇట్లా షో చేయండి, మిర్చి చూపెట్టు. ఎందుకంటే కొంతమంది నమ్మకంతో డబ్బులు వేసిన వాళ్ళు చాలా మంది ఆన్లైన్లో మోసపోతున్నారు. ఆ ఫేస్బుక్లో పెట్టడం కానీ, వాట్సాప్లో షేర్ చేయడం కానీ, స్టేటస్ పెట్టిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు. కానీ మన యూట్యూబ్ ఛానల్ అనమాట, ఒక రైతు కోసం మనం ఎవరిని మోసం చేయకూడదు. ఇంకోటి మనము ఒక ఏదో ఒక పదివేలు వేశారు వాళ్ళని మోసం చేద్దాం అట్లా ఇట్లా అనేది ఏముండదు అనమాట. ఇది వంకాయ నార అనమాట. వంగ వంగలో కూడా కొన్ని క్వాలిటీస్ ఉన్నాయండి.
ఏ నరసింహరా
ఒక టెన్ ఒక పది రకాలకు సంబంధించిన వంకాయ నారలు కూడా ఇక్కడ దొరుకుతాయి అనమాట. ఒకవేళ అన్న దగ్గర లేకుంటే కూడా మేము తెప్పిస్తాము, తీసుకోవచ్చు అనమాట. దీనికి కూడా ఇంకోటి మెయిన్గా మీరు నార నాటుకునేటప్పుడు కూడా మనకు ఒకటి సాయిల్ అప్లికేషన్ అయితే మీరు మర్చిపోకండి. ఎందుకంటే సాయిల్ అప్లికేషన్ మీరు ఎంత వదులుకున్నా కూడా ఎకరాకు వచ్చేసి వెయ్యి కంటే మనకు ఎక్కువ ఖర్చు అయితే కాదండి. అది తీసుకున్నారంటే మొక్కలు చనిపోవు. దాంతోపాటు సాయిల్ అనేది మనకు మెత్తగా మెతుగా అవుతుంది. రూట్ అనేది మనకు లాంగ్గా కిందికి దిగుతుంది అనమాట. ఎప్పుడైతే రూట్ లాంగ్గా దిగుతుందో ఆటోమేటిక్గా బ్రాంచెస్ కానీ రూట్స్ కానీ డెవలప్మెంట్ అవుతాయి. దీన్ని మీరు మర్చిపోకుండా ఖచ్చితంగా వినియోగించుకోండి. ఎందుకంటే ఇంత నమ్మకంగా ఎందుకు చెప్తున్నామంటే మనము మన ఛానల్లో పెట్టి కూడా సుమారు అంటే ఒక నూట యాభై వీడియోలకు అయితే పైన ఉన్నాయి మనకు అనమాట. మీరు ఫస్ట్ అయితే ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నచ్చితే లైక్ చేయండి, మీ తోటి రైతు మిత్రులకు కూడా మీరు షేర్ చేయండి. ఎందుకంటే మీకు ఉపయోగపడకపోయినా కూడా మీ తోటి రైతులకైతే ఉపయోగపడుతుంది అనమాట. మీరైతే ప్రతి ఒక్క విషయం కూడా మీరు దీంట్లో తెలుసుకోవచ్చు. ఇంకోటి మిర్చి నాటిన తర్వాత ఫంగల్ ఇన్ఫెక్షన్ కావచ్చు, బింగి, ఆకుముడత, నెక్స్ట్ దీంతో పాటుగా కొంచెం రూట్ ఈల్డ్ వస్తుంది అనమాట, మొక్కలు చనిపోతాయి. ప్రతి ఒక్క దాని దగ్గర కూడా మన దగ్గర పెస్టిసైడ్ షాప్ ఉందండి. ప్రతిదీ కూడా మీరు ఒక నాకు ఒక స్నేహితుల్లా కాల్ చేసి కూడా మీరు అన్నీ తెలుసుకోగలరు. ప్రతి ఒక్కటి సజెషన్ ఇస్తామన్నమాట. ఒకసారి ప్రోడక్ట్ యూజ్ చేసిన తర్వాత మీరెవరో మేమెవరో అని నేను చెప్పను. ప్రతి ఒక్కటి నెక్స్ట్ ఒక ప్రోడక్ట్ యూజ్ చేసాము, నెక్స్ట్ మనం ఒక ఇంటర్వెల్ ఇచ్చి నెక్స్ట్ ఇంకో ప్రోడక్ట్ ఏమి యూజ్ చేయాలి, నార దగ్గర నుంచి ప్రోడక్ట్స్ మీ క్రాప్ మొత్తం అంతా క్రాప్ పట్టుకునేంత వరకు కూడా మేము సపోర్ట్గా ఉంటాము. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా షేర్ చేయండి.
నారలో వీడియో తీసాలా, నీళ్ళు పట్టేది, విత్తనం వేసేది, మొలకేసేది అట్లా అన్ని చూపించాలా.
ప్రతి రైతు మిత్రులకు కూడా మీరు అవగాహన కల్పించిన వాళ్ళు అవుతారు.
వ్యవసాయం అంటే మన ఆడవాళ్ళు మంచి
షేర్ చేస్తే మీకే కాకుండా చాలా మందికి ఉపయోగపడుతుంది అనమాట.
మరి విత్తనం వేసేది చూపించాలంటారు
మన దగ్గర ఎక్కడ ట్రాన్స్పోర్ట్ చేసినా కూడా ఫ్రీ డెలివరీలోనే
మనం పెడితే అరవై రూపాయలు వరకు వస్తాయి.
ఎందుకంటే వీడియో తీసేటప్పుడు మనకు మొక్కేసేది చూపిస్తాను, తర్వాత కూలింగ్ చూపిస్తాను.
చేస్తాము. ఫ్రీ డెలివరీలోనే ఎవరైనా సరే ట్రాన్స్పోర్ట్ అమౌంట్ అయితే చాలా ఎక్స్ట్రా కూడా ఇప్పించుకుంటున్నారు.
చూపిస్తాడు వాళ్ళు.
అలాంటి నర్సరీ వాళ్ళని మీరు, ఎందుకంటే నాణ్యత కలిగిన నారలు మన దగ్గర ఉంటాయి, క్వాలిటీగా ఉంటాయి, ఫ్రీ డెలివరీలో ఉంటుంది.
ఇలా మన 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 వాళ్ళు మంచోళ్ళు కాదు.
ఇంతకంటే హెల్ప్ అంటే ఎవరు చేయలేరండి. మన ఛానల్ చేస్తుంది అనమాట. జై జవాన్ జై కిసాన్ సెవెన్ ఎయిట్ సిక్స్. చాలా మంది కూడా కాల్ చేస్తున్నారు అనమాట. నిన్ననే నైటే సుమారు అంటే ఒక లక్ష నుంచి లక్ష అరవై వేల మొక్క నిన్న ట్రాన్సాక్షన్ అయింది మనకు. అంటే వాళ్ళు.